Friends, మీరు కట్టుకున్న మీ ఇంటి నుండి మిమ్మల్ని బయటకి గెంటేస్తే ఎలా ఉంటుంది? మీరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే పని మీ నుండి దూరమైపోతే ఆ బాధ ఎలా ఉంటుంది? ఒకవేళ డాక్టర్ మీ దగ్గరకు వచ్చి మీకు కేవలం ఆరు నెలల టైం ఉందని చెబితే మీరు మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే ఏం చేస్తారు? ఈ ప్రశ్నలన్నీ ఒక మనిషిని అడిగితే ఆయన కుంగిపోలేదు. ప్రపంచం గర్వించే సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఆయనే స్టీవ్ జాబ్స్. ఈరోజు మనం ఈ పోడ్కాస్ట్లో చరిత్రలోనే అత్యంత ప్రభావవంతమైన స్టాన్ఫోర్డ్ స్పీచ్ వెనుకున్న రహస్యాలను, మన జీవితానికి పనికొచ్చే పాఠాలను డీకోడ్ చేయబోతున్నాం. సిద్ధంగా ఉండండి. ఈ మొత్తం వీడియోలో మీ ఆలోచన విధానాన్ని మార్చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మన లైఫ్లో కొన్నిసార్లు నాకెందుకు ఇలా జరుగుతుంది అనిపిస్తుంది కదా. స్టీవ్ జాబ్స్ కథ కూడా అలాగే మొదలైంది. ఆయన పుట్టగానే వాళ్ళమ్మ ఆయన్ను వేరే వాళ్లకు దత్తతిచ్చేసింది. కాలేజీకి వెళ్తే అది నచ్చక మధ్యలోనే మానేశారు. జాబ్స్ కాలేజీ నుండి డ్రాపౌట్ అయ్యారు, కానీ నేర్చుకోవడం నుండి కాదు. చాలామంది అంటారు డిగ్రీ లేకపోతే జీవితం లేదని. కానీ జాబ్స్ తనకిష్టమైన క్యాలిగ్రఫీ క్లాసులకు వెళ్ళారు. అప్పుడు అందరూ నవ్వుకున్నారు, పిచ్చి కాకపోతే ఈ రాతలు నేర్చుకుంటే డబ్బులు వస్తాయా అని. కానీ సరిగ్గా పదేళ్ల తరువాత యాపిల్ కంప్యూటర్స్ వచ్చినప్పుడు ప్రపంచంలో ఏ కంప్యూటర్కు లేని బ్యూటిఫుల్ ఫాంట్స్ యాపిల్కు మాత్రమే ఉన్నాయి. ఈ పాఠం నుండి మనం నేర్చుకోవాల్సింది, మీరు ఈరోజు పడుతున్న కష్టం, నేర్చుకుంటున్న చిన్న విషయం ఎప్పుడూ వృధా పోదు. చుక్కలన్నీ ఇప్పుడే కనబడవు. భవిష్యత్తులో వెనక్కి తిరిగి చూసినప్పుడు అవి ఒక అద్భుతమైన డిజైన్లా కనిపిస్తాయి. Trust the process. ఇక రెండో కథ దగ్గరికి వస్తే, ఇది నిజంగా ఒక గగ్గురుపాటు కలిగించే విషయం. తన ఇరవై ఏళ్ల కష్టాన్ని, తను ప్రాణం పోసిన యాపిల్ కంపెనీని బోర్డు మెంబర్స్ అంతా కలిసి స్టీవ్ జాబ్స్ను ఆ కంపెనీ నుండి బయటకు పంపించేశారు. ముప్పై ఏళ్ల వయసులో ఆయన రోడ్డు మీద పడ్డారు. ఓటమి అనేది అంతం కాదు ఫ్రెండ్స్, అది ఒక కొత్త ఆరంభం. యాపిల్ నుండి బయటకు రావడం వల్లే ఆయన పిక్సర్ లాంటి అద్భుతాన్ని సృష్టించగలిగారు. ఒక్కోసారి జీవితం మనల్ని ఇటుకతో తలపై కొట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఆ దెబ్బ మనల్ని మేల్కొల్పడానికే. ఈ పాఠం నుండి మీరు నేర్చుకోవాల్సింది, మీకు నచ్చిన పనిని మీరు కనుగొనే వరకు వెతకడం ఆపకండి. ప్రేమలో పడితే మన మనసు ఎలా స్పందిస్తుందో, మీకు సరైన పని దొరకనప్పుడు కూడా మీ అంతరాత్మ అలాగే చెబుతుంది. Don't settle. ఇక మూడో కథ దగ్గరికి వస్తే, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది అందరికీ భయం కలిగించే విషయం, అదే మరణం. జాబ్స్కు క్యాన్సర్ అని తెలిసినప్పుడు ఆయన జీవితం ఒక్కసారి మారిపోయింది. ప్రతిరోజు అద్దం ముందు నిలబడి, ఈరోజే నా చివరి రోజు అయితే నేను చేయబోయే పని నాకు సంతోషాన్ని ఇస్తుందా అని అడిగేవారట. ఆ ప్రశ్నలో ఉండే పవర్ ఏంటో తెలుసా? అది మనలోని అనవసరమైన భయాలను, అహంకారాన్ని, ఇతరుల అంచనాలను తీసి పక్కన పడేస్తుంది.
మనం సగం జీవితం పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో అనే భయంతోనే గడిపేస్తాం. కానీ జాబ్స్ చెప్పిన మాట ఏంటంటే, నీ సమయం చాలా తక్కువ, దాన్ని వేరే వాళ్ళ కోసం బ్రతికి వృధా చేయకు. ఈ పోడ్కాస్ట్ ముగించే ముందు ఫ్రెండ్స్, స్టీవ్ జాబ్స్ ప్రపంచానికి ఇచ్చిన ఒక పవర్ఫుల్ మంత్రం గురించి మాట్లాడుకోవాలి. అదే stay hungry stay foolish. Stay hungry అంటే మీరు ఒక విజయం సాధించగానే ఇక చాలు అనుకోకండి, కొత్త విషయాల కోసం ఎప్పుడూ ఆకలితో ఉండండి. స్టే ఫూలిష్ అంటే లోకం మిమ్మల్ని చూసి పిచ్చివాడు అన్నా సరే మీ కల మీద నమ్మకంతో రిస్క్ చేయండి. తెలివైన వాళ్ళు ఆలోచిస్తూ కూర్చుంటే అమాయకంగా రిస్క్ చేసే వాళ్ళే చరిత్రను సృష్టిస్తారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీ లోపల ఒక గొంతు ఉంటుంది, అది మీకు ఏం కావాలో ముందే చెబుతుంది. దాన్ని మీరు నమ్మండి. స్టీవ్ జాబ్స్ లాగే మీరు కూడా మీ జీవితాన్ని ఒక లెజెండరీ స్టోరీగా మార్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పోడ్కాస్ట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పంచుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మాతో కామెంట్ బాక్స్లో పంచుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. This is Nikhil signing off. Jai Hind.